అందరికీ నమస్కారం. పద్మాక్ష మమతచే పరమునొందెదమంచు విర్రవీగెదమయ్య వెర్రిపట్టి మా స్వతంత్రంబైన మదము గండ్లకు గప్పి మొగము పట్టదు కామమోహమునను. బ్రహ్మదేవుండైన బైడి దేహము గల్గ చేసివేయగ మమ్ము జరచెనతడు. తుచ్చమైనటువంటి తోలెమ్మకలతోడి మురికి చెత్తలు చేర్చి మూటగట్టే. నీ శరీరాలు పడిపోవుటెరుగకేము కాముకులమైతిమిక మిమ్ముగానలేము. భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, ఓ పద్మాక్ష, మేము పిచ్చి వెర్రితో గర్వంతో ఏదో మోక్షం పొందాలి అనే కోరికతో ఎప్పుడూ కూడా విర్రవీగుతూ ఉన్నాం. అంతేకాని మాకు ఎక్కువ గర్వం ఉంది అని మేము తెలుసుకోలేకపోతున్నాం. మాకు గర్వంగా ఉంది, మాకు ఆశ ఎక్కువైపోయింది అని కూడా మేము తెలుసుకోలేని అజ్ఞానంలో మేము బతుకుతున్నాం. సృష్టికర్త అయిన బ్రహ్మ కూడా మా దేహాల్ని ఏ బంగారంతోనో చేయకుండా మామూలుగా నీచాతి నీచమైన ఎముకలు, తోలు, మురికి, చెత్తతో మా దేహాలను తయారు చేశాడు. అవేమో ఎప్పుడు పోతాయో తెలీదు, ఎప్పుడు ఉంటాయో తెలీదు. ఎప్పుడు మా దేహం ఎప్పటికైనా పోతుంది, మా శరీరం ఎప్పటికైనా కాలి బూడిదవ్వాల్సిందే అని మేము తెలియక మేము మోహంతో కోరికతో ఉంటున్నాం. నిన్ను మేము కనీసం తెలుసుకోలేకపోతున్నాం. నీ నిజస్వరూపం ఏంటి, నీ అంతరార్థం ఏంటి అనేది కూడా మేము గ్రహించలేకపోతున్నాం. ఇది ఈ పద్యం యొక్క భావం.